మంగళవారం నాడు ఆత్రేయపురం మండలంలో ర్యాలీ. గ్రామంలో ఉభయగోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ కి మద్దతుగా ఎన్నికల ప్రచారంలో కొత్తపేట శాసనసభ్యులైనటువంటి బండారు సత్యానందరావు కుమారుడు యువ నాయకులు బండారు సంజీవ్ సమావేశం ఏర్పాటు చేశారు. అనంతరం ర్యాలీ నిర్వహించారు. గ్రామంలో ఉన్నటువంటి అభ్యర్థులను తమ ఓటు కోటాను మీ అభివృద్ధికి కారకులైనటువంటి రాజశేఖర్కు వేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల గ్రామ నాయకులు పాల్గొన్నారు.
ఈ కూటమి ప్రభుత్వానికి మీ మద్దతు పలుకుతారని, ఎందుకంటే ఈ గడిచిన పాత రోజుల్లో ఏ విధంగా ఇబ్బందులు పడ్డాం, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా మళ్ళీ రాష్ట్రాన్ని బాగు చేయడానికి మన మన నాయ ఎన్డీఏ కూటమి నాయకులు అటు మోడీ గారు కావచ్చు, లేకపోతే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, మరి అనేక విధాలుగా ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా ఇంకా ఇంప్రూవ్మెంట్ తీసుకురావాలని ఒక పక్క లోకేష్ గారు ప్రయత్నిస్తున్నారు. అలాగే గ్రామాలు బాగుంటే టౌన్స్ బాగుంటాయి, లేకపోతే సిటీస్ బాగుంటాయని పవన్ కళ్యాణ్ గారు ఒక పక్కన కష్టపడి గ్రామాలు బలోపేతం చేస్తే బాగుంటుందని ఆయన ఒక పక్కన ఆలోచిస్తున్నారు. ఇంకా విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారి గురించి మీకు తెలుసు, ఏ విధంగా IT develop చేశారో. రేపు పొద్దున్న మళ్ళీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది. నైపుణ్యం అనేది చాలా కీలకం. వారిలో నైపుణ్య గుణం మనం బహుశా పెంచి పెంచినట్లయితే రేపు పొద్దున్న మంచి జాబ్లు వస్తాయి, మంచి పొజిషన్లోకి వెళ్తారు, రాష్ట్రం బాగుంటుంది అనే ఒక దిశగా ఈ ప్రభుత్వం మన రాష్ట్రాన్ని ముందు పరిగెట్టేస్తుంది. ఈ నేపథ్యంలో మీ ఓటు వేసి వారికి సపోర్ట్ చేయ చేయమని, ఎందుకంటే ప్రాధాన్యత ఓటు నెంబర్ వన్ ఒకటే, వన్ అనే అంకె ఈ పేరాబత్తుల రాజశేఖర్ గారి పేరు ఎక్కడ ఉంటే అక్కడ పక్కన ఒకటో అంకె వేస్తే సరిపోతుంది. దానికే మీ మద్దతు ఇవ్వాలని, ఏదైతే అభివృద్ధి జరుగుతుందో అభివృద్ధి అభివృద్ధికి ఓటేయమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మీరు వేసే ఓటు అభివృద్ధికి మరి రేపొద్దున్న నాంది పలుకుతుందని తెలుసుకుంటూ మరి తెలిపి మరి అవకాశం కల్పించిన హెడ్ మాస్టర్ గాని, మా నాయకులతో నాతో పాటు వచ్చి మా పార్టిసిపేట్ చేసిన నాతో పాటు పాల్గొన్న నాయకులందరికీ, ఇక్కడ విచ్చేసిన టీచర్స్ కి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి గుర్తు చేస్తూ పేరాబత్తుల రాజశేఖర్ ఒకటో.